శ్రీ కనకదుర్గ దేవాలయం విజయవాడ. కృష్ణాజిల్లా విజయవాడ పట్టణమునందు కృష్ణానదీ తీరమున ఇంద్రకీలాద్రిపై వేంచేసియున్న కనక దుర్గమ్మ గొప్ప మహిమలు గల తల్లి. ప్రతి సంవత్సరం ఆశ్వయుజ మాసంలో శుద్ధ పాడ్యమి మొదలుకుని దశమి వరకు శ్రీ దుర్గాదేవికి నవరాత్రి మహోత్సవాలు కన్నుల పండుగగా దేశమంతా ఘనంగా, అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. ఈ నవరాత్రులలో అమ్మవారిని తొమ్మిది రోజులు తొమ్మిది రకాల అవతారమూర్తులుగా అలంకరించి ప్రతి అవతారానికి విశేష పూజలు, అర్చనలు జరుపుతారు. ఈ తొమ్మిది రోజులు రోజుకొకరి చొప్పున రాక్షసులను సంహరించి దశమి రోజున శ్రీ రాజరాజేశ్వరీ దేవిగా భక్తులకు ఈ అమ్మవారు దర్శనమిస్తారు. పూర్వం ధనువు పుత్రులైన రంభ కరంబులనేవారు సంతానం కోసం ఈశ్వరుని గూర్చి ఘోర తపస్సు చేశారు. కరంబుడు నీటిలోనూ రంభుడు పంచాగ్నుల యందున తపస్సు చేస్తుండగా ఇంద్రుడు మొసలి రూపంలో వచ్చి కరంబుని సంహరించాడు. సోదరుని మృతికి విచారగ్రస్తుడైన రంభుడు తన తల నరుక్కుని పరమేశ్వరుడికి అర్పించడానికి పూనుకున్నాడు. అప్పుడు శంకరుడు అతనికి ప్రత్యక్షమై అతని భక్తికి మెచ్చి వరం కోరుకోమన్నాడు. పుత్రసంతతి లేని నాకు నువ్వే మూడు జన్మలు పుత్రునిగా జన్మించాలి. ఆ బిడ్డ ముల్లోకాలని జయించేవాడు, వేద వేదాంగ విధుడు, కామరూపుడు, దీర్ఘాయుష్మంతుడు కావాలి అని రంభుడు పరమేశ్వరుణ్ణి వరం కోరాడు. పరమేశ్వరుడు అతనికి ఆ వరం ప్రసాదించాడు. రాక్షస స్వభావుడైన రంభుడు ఇంటికి తిరిగిపోతూ దారిలో ఒక మహిషిని చూసి దానితో బలాత్కారంగా మైథునం సాగించాడు. అప్పుడు రుద్రుడు తన అంశతో ఆ మహిషి గర్భంలో ప్రవేశించాడు. కొంతకాలానికి మహిషాకారంతో బిడ్డ జన్మించాడు. అతడే మహిషాసురుడు. అతడు మహాబలవంతుడై ఇంద్రుని జయించి స్వర్గాధిపత్యం పొంది ముల్లోకాలని గజగజలాడిస్తూ లోకకంటకుడయ్యాడు. ఒకసారి మహిషాసురుడు కాత్యాయన మహర్షి ఆశ్రమానికి వెళ్లి అక్కడ స్త్రీ రూపం ధరించి మహర్షి శిష్యుని బాధిస్తూ ఉండడంతో మహర్షి ఉగ్రుడై స్త్రీ చేతిలో నీకు మరణం సిద్ధిస్తుందని శపించాడు. అయినా ఆ అసురుడు తన దుష్టబుద్ధిని వీడక స్త్రీలని, సాధుపుంగవులని, దేవతలని, ఋషులని బాధిస్తూనే వచ్చాడు. అప్పుడు దేవతలంతా కలిసి ఆదిశక్తిని ప్రార్థించారు. ఆ దేవి ఉగ్రచండి అనే పేరిట ఉద్భవించి మహిషాసురుణ్ణి సంహరించింది. మరోజన్మలో మళ్లీ ఈ మహిషుడు రంభుడి పుత్రుడిగా పుట్టి తన దానవ నైజంతో దేవతలని పీడిస్తూ ఉంటే ఆ దేవతల ప్రార్థనపై ఆదిశక్తి భద్రకాళి రూపంలో అవతరించి మహిషుని మట్టుపెట్టింది. మూడవ జన్మలో ఈ మహిషుడు ఘోర తపస్సు చేసి బ్రహ్మ వద్ద వరాలు పొంది ఇష్టానువర్తిగా వ్యవహరిస్తూ లోక పీడితుడయ్యాడు. ఆ మహిషునికి ఒకరోజు మహాకాళి తనని ఒరిసిపట్టి తల నరికి రక్తపానం చేస్తున్నట్లు భయంకరమైన కల వచ్చింది. ఇందుకు భయకంపితుడై మహిషుడు భద్రకాళిని గూర్చి ఘోరతపస్సు చేశాడు. అప్పుడు దేవి ప్రత్యక్షమైంది. ఇక తనకు జనన మరణాలు లేకుండా వరం ప్రసాదించమని, నీ చేతిలో హతుడైన నాకు నీ యజ్ఞభాగార్హత కలుగజేయవలసిందని మహిషుడు కోరాడు.
మహిష, నువ్వు రుద్రాంశ సంభవవు. నాకు వాహనం కావడానికి బ్రహ్మ నిన్ను సృష్టించాడు. ఇక నువ్వు నా వాహనంగా ఉండి నేను నిలిచిన చోట పాదాక్రాంత శరీరుడవై నా సన్నిధిని నిలిచి ఉంటావు అని దేవి పలికింది. ఆ తర్వాత మహిషుడికి మళ్లీ జగన్మాత మాయ కప్పడంతో మళ్లీ అసుర చేష్టలకు పూనుకుని దేవతలను మునులను పీడిస్తూ ఉండడంతో దేవతల ప్రార్థనపై మరో శక్తి శ్రీ కనక దుర్గామాతగా వెలసి సపరివారుడైన మహిషాసురుని సంహరించి ఇంద్రకీలాద్రిపై శ్రీ కనకదుర్గా దేవిగా వెలసింది. కనకదుర్గామాత ఇంద్రకీలాద్రిపై వెలసి ఉండడానికి ఒక కథ ఉంది. ఆలయం ఉన్న కొండను ఇంద్రకీలాద్రి అంటారు. ఈ పర్వతాన్ని అధిష్ఠించినవాడు ఇంద్రకీలుడు అనే యక్షుడు. అతడు ప్రతిరోజు కృష్ణవేణి నదిలో స్నానం చేస్తూ నదికి ఉత్తర భాగంలో తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. అతని తపస్సుకు మెచ్చి పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నారు. పార్వతీ పరమేశ్వరులకు తాను ఆసనం అయ్యే భాగ్యం ప్రసాదించాల్సిందిగా ఇంద్రకీలుడు వరం కోరాడు. అతని కోరిక తీర్చడానికి మహిషాసుర సంహారానంతరం కనకదుర్గామాత ఇంద్రకీల పర్వతం మీద ఆవిర్భవించింది. ఇక్కడ దుర్గాదేవి ఎనిమిది చేతుల్లో ఎనిమిది ఆయుధాలు కలిగి సింహాన్ని అధిష్ఠించి మహిషాసురుణ్ణి శూలంతో పొడుస్తూ ఉన్నట్లు మనకు కనిపిస్తుంది. అరి, శంఖ, కేత, శూల, పాస, అంకాస, మౌర్వి, కాలనేవి దుర్గాదేవి ఎనిమిది చేతులలో ధరించే ఎనిమిది ఆయుధాల పేర్లు. ఈ దేవిమూర్తికి ఎడమ భాగంలో శ్రీచక్రం స్థాపించబడి ఉంది. ఆ శ్రీచక్రానికి ప్రక్కన గణపతి దేవతామూర్తి కొలువై ఉన్నారు. అమ్మవారి ఆలయంలో జరిగే పూజలన్నీ శ్రీచక్రానికి జరుగుతాయి. ఇది ఇక్కడి ప్రత్యేకత. దుర్గాదేవి ఆలయానికి పశ్చిమాన చిన్న కుండము ఉంది. దీనిని దుర్గా కుండమని అంటారు. దీని మధ్యలో చిన్న గుంట ఉన్నది. ఏనాడు కూడా ఈ కుండం ఎండడం అంటూ ఉండదు. దీని లోపల వరుణయంత్రం ప్రతిష్ఠించబడిందని అంటారు. ఈ దుర్గాకుండం మహాత్మ్యాన్ని గురించి అగస్త్యులవారు శ్రీరామచంద్రమూర్తికి తెలిపిన పురాణగాథ ఇది. దుర్గాదేవి ఆలయానికి నైరుతి కోణంలో ఈశ్వరుని చేత ఈ దుర్గాకుండం నిర్మించబడిందని గంగానది, బ్రహ్మపుత్రానది, శ్వేతభద్ర, సరస్వతి, యమున, తమసానది, విపాత, బహుధ, సింధు, తాపిని, రేవా, ముచుకుంద, పినాకిని, సోమోద్భవ, సోనాభద్ర, జమదగ్ని, మహానది, వింధ్య, అరుణానది, గోమతి, గండకి, సరయూనది, కృష్ణవేణి, తుంగభద్ర, కావేరి మొదలైన నదులన్నీ వాటి స్వీయాంశతో ఈ కుండంలో ప్రవేశించాయని తెలియజేశారు. అందుచేత ఈ దుర్గాకుండములో స్నానం చేసిన వారికి సమస్త నదులలో స్నానం చేసిన పుణ్యంతో పాటు వారు కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని, పవిత్ర శివసాయుజ్యం ప్రాప్తిస్తుందని పురాణగాథ ప్రకారం తెలియవస్తుంది. దక్షుని యజ్ఞశాలలో పార్వతీదేవి యోగాగ్నిలో దూకి శరీరత్యాగం చేయగా పరమశివుడు వివసుడై ఆ దేవి కళేబరాన్ని భుజం మీద ఎత్తుకుని సంచారం చేస్తుండగా మహావిష్ణువు తన ఆయుధంతో ఆ కళేబరాన్ని ఖండఖండాలు చేశాడని, ఆ ఖండాలు యాభై ఒక్క అని అవి పలు స్థానాల్లో పడ్డాయని, అవన్నీ శక్తి పీఠాలని, వాటిలో పద్దెనిమిది ముఖ్యమైనవి కాగా మిగిలిన శక్తిపీఠాలలో విజయవాడ ఒకటని చెబుతారు. పదవ శతాబ్దంలో పశ్చిమ చాళుక్యరాజైన త్రిభువనమల్లు ఈ ప్రాంతంను పాలించాడని చరిత్ర తెలియజేస్తుంది. యుద్ధమల్లుని బెజవాడ శాసనం చాలా ప్రాచీనమైంది. క్రీస్తు శకం తొమ్మిది వందల ఇరవై ఏడు మొదలు తొమ్మిది వందల ముప్పై నాలుగు వరకు ఇతడు రాజ్యపాలన చేశాడు. ఆనాడు విజయవాడకు రాజేంద్ర చోడపురమనే పేరు కూడా ఉంది. మొగలి తామ్రశాసనం ప్రకారం శ్రీసింగభూపాలుడు, శ్రీకృష్ణదేవరాయలు విజయవాడ శ్రీ కనక దుర్గామల్లేశ్వరులకు అంగరంగ వైభోగ మంటపాలతో దేవాలయం అభివృద్ధి చేసి నిత్యకైంకర్యానికి దానపట్టాలు ఇచ్చినట్లు తెలుస్తుంది. కృష్ణానదీ తీరంలో విజయవాడలో ఇంద్రకీలాద్రి పర్వతంపై వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గాదేవి స్వయంభువు. ఈ ఆలయంలో శ్రీచక్రం ఉంది. ఈ శ్రీచక్రానికి అగస్త్యుల వారు తమ తపఃఫలాన్ని ధారపోశారని, ఆదిశంకరులు విచ్చేసి శ్రీచక్రంలోని రౌద్ర బీజాలు తొలగించిన పిదప దుర్గా మాత శాంతమూర్తి అయి తనను దర్శించే భక్తుల అభీష్టాలు నెరవేరుస్తున్నదని చెబుతారు. మల్లేశ్వరుడు, మల్లికార్జునుడు పరమ పవిత్రమైన ఈ ఇంద్రకీలాద్రి మీద బ్రహ్మాది దేవతలందరి కోరిక మీద దుర్గాదేవి మహిషాసురమర్దిని రూపంతో అవతరించింది. కనక ప్రభలతో వెలుగొందుతున్న ఆ దేవి కాలక్రమంలో కనకదుర్గగా కీర్తించబడింది. అలాంటి ఇంద్రకీలాద్రి మీద పరమేశ్వరుణ్ణి కూడా కొలువుండేలా చేయాలనే సత్సంకల్పంతో బ్రహ్మదేవుడు పరమనిష్టతో శతాశ్వమేధ యాగాన్ని చేయగా, అతని భక్తి శ్రద్ధలకు మెచ్చిన పరమేశ్వరుడు జ్యోతిర్లింగ స్వరూపంతో ఆ చతుర్ముఖునికి దర్శనమిచ్చాడు. ఇలా ఇంద్రకీలాద్రి మీద దివ్యజ్యోతిర్లింగ స్వరూపుడై నిలిచిన పరమేశ్వరుణ్ణి బ్రహ్మదేవుడు మల్లిక పుష్పాలతో భక్తిగా అర్చించాడు. అలా భక్తిగా తనని అర్చించిన బ్రహ్మదేవుడి భక్తి శ్రద్ధలకు సంతోషించిన పరమేశ్వరుడు ఆయనకు బ్రహ్మలోకాన్ని ప్రసాదించాడు. ఆ విధంగా బ్రహ్మదేవుడి చేత ప్రథమంగా మల్లికార్జున, మల్లిక పుష్పాలతో అర్చించబడిన కారణంగా ఆ స్వామికి మల్లికేశుడు అనే పేరు వచ్చింది. అనంతరం బ్రహ్మదేవుడు ఈ కొండపైన శ్రీదుర్గా మల్లేశ్వర స్వామి వార్ల కళ్యాణం జరిపించాడు. ఆ సాంప్రదాయం నేటికీ కొనసాగుతోంది. శ్రీ కనకదుర్గమ్మ తల్లి వెలిసిన ప్రాంతానికి ఉత్తరంగా ఈ మల్లేశ్వర స్వామి వెలిసిన నాటి నుంచి బ్రహ్మేంద్రాది దేవతల చేత సైతం పూజలందుకుంటున్నారు. ఆనాటి నుంచి మల్లేశ్వర స్వామి కూడా ఎంతో వైభవంతో భక్తులందరి చేత అర్పించబడుతున్నాడు. అయితే ఈ మల్లేశ్వర స్వామికి దక్షిణంగా శ్రీ కనకదుర్గ అమ్మవారు కొలువున్న కారణంగా శ్రీ కనకదుర్గ క్షేత్రంగా లోకంలో ఇది ప్రసిద్ధి చెందింది. ద్వాపరయుగంలో పాండవ మధ్యముడైన అర్జునుడు పాశుపతాస్త్రం కోసం ఈ ఇంద్రకీలాద్రిపైననే తపస్సు చేశాడని, నిత్యం త్రిసంధ్యలలో కృష్ణవేణి నదీ స్నానం ఆచరించి అమ్మవారిని అర్చించి మల్లేశ్వర స్వామిని పూజిస్తుండేవాడు. పార్థుడికి గల దశనామాల్లో విజయుడు అనేది ఒకటి. దాన్ని శాశ్వతం చేస్తూ ఆది దంపతులు జంటగా ప్రత్యక్షమే విజయుడిని అనుగ్రహించారు. ఆ విజయుడి పేరిట ఈ ప్రాంతం ఆనాటి నుంచి విజయవాటికగా విజయవాడగా ప్రసిద్ధి చెందింది. పార్థుడికి పాశుపతాస్త్రం ప్రసాదించాడు పరమేశ్వరుడు. అందుకు కృతజ్ఞతగా పార్థుడు ఇంద్రకీలాద్రిపైన దక్షిణ భాగంలో ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించాడు.
విజయుడు ప్రతిష్ఠించి పూజించడం చేత అక్కడ శివుడు విజయేశ్వర స్వామిగా ప్రసిద్ధి చెందాడు.